కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా చిత్తూరు ప్రభుత్వం ఇచ్చిన భూమిని వైసీపీ నాయకులు ఆక్రమించుకున్నారని పూతలపట్టు మండలం అయ్యప్పగారిపల్లె గ్రామస్తులు వాపోయారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో గ్రామస్తులు మాట్లాడారు. 1986వ సంవత్సరంలో అయ్యప్పగారిపల్లె గ్రామానికి చెందిన దళితులకు సర్వే నెంబర్ 978లో 28 మందికి పట్టాలు ఇచ్చారని చెప్పారు. అప్పట్లో స్తోమత లేక ఇల్లు కట్టుకోలేదన్నారు. హౌసింగ్ స్కీమ్ ద్వారా ఇల్లు కట్టుకుందామని భూమి పనులు చేస్తుండగా వైసీపీ చెందిన దామోదరం అనే నాయకుడు తమ భూములను కబ్జా చేసుకున్నాడని ఆరోపించారు. అడిగినందుకు తమపై రౌడీలతో కొట్టించాడని గ్రామ ప్రజలు అన్నారు. జిల్లా కలెక్టర్ దయచేసి దీనిపై చర్య తీసుకొని తమ భూములను తమకు ఇప్పించాల్సిందిగా అయ్యప్పగారిపల్లె ప్రజలు విన్నవించుకున్నారు.
మాది అయ్యప్పగారిపల్లి, పూతలపట్టు మండలం, అండ్రవారిపల్లి పోస్టు. ఈ మాతో 978 సర్వే నెంబరు. దీంట్లో మాకు అక్కడ 20 పట్టాలు ఇచ్చే మంజూరు చేశారు. దాంట్లో మేము అప్పుడు మనీ లేక కట్టలేకపోయినాము. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు జగనన్న కాలనీ ఇచ్చారు కాబట్టి మాకు ఇప్పుడు బ్యాంక్లో నుంచి లోన్లు తీసుకుంటున్నాం కాబట్టి దాని ద్వారా మేము ఇల్లు కట్టుకుందాం అనుకుంటే దామోదర్ అనే వ్యక్తి మా పైన దాడి చేసి ఆడవాళ్ళని, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను తెచ్చి ఆడవాళ్ళని రాళ్ళతో వచ్చి రక్తం వచ్చేటట్టుగా కొట్టినారు. పోయి పోలీస్ కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఏం కానీ రెస్పాన్స్ లేదు, అసలు పట్టించుకోని కూడా లేదు. రెవెన్యూ డిపార్ట్మెంట్కి వెళ్తే మేము చూసుకుంటాంలే అన్నారు. ఇంతవరకు 3 డేస్ అవుతాం సార్, ఇంతవరకు రాలేదు. కాబట్టి మేము ఇక్కడికి జిల్లా కలెక్టర్ గారికి తెలియజేస్తున్నాము. మీరు దయచేసి మమ్మల్ని ఎస్పీ గారికి తెలియజేస్తున్నాం. దయచేసి మేము ఇచ్చిన భూముల్ని మమ్మల్ని మాకు న్యాయం చేసేటట్టుగా తెలియజేయండి సార్. వైసీపీ దామోదర్ వల్ల మాకు ప్రాణహాని ఉంది. దయచేసి మాకు రక్షణ కల్పించండి సార్. వాళ్ళు ఎక్కడ పోయినా రౌండప్ చేస్తున్నారు సార్. మీ కథ తేల్చుకుంటాము, మీరు ఏం చేస్తారు, ఏ ఏ డిపార్ట్మెంట్కి వెళ్తారో చేసుకోబోండి, మాకు సంబంధం లేదు, మీరు ఏం పీక్కుంటారో పీక్కోండి అంటారో. దయచేసి మీరు మాకు సాయం న్యాయం చేయండి సార్. జిల్లా కలెక్టర్ గారు మాకు న్యాయం చేయండి సార్. ఎస్పీ సారు, అది మీరున్నారని ధైర్యంతో మేము ఇక్కడికి వచ్చాను సార్. మీరే మాకు న్యాయం చేయాలి సార్.
పోస్టు, పూతలపట్టు మండలం, 78 978లో మాకు సర్వే నెంబర్ ఇది. మాకు పట్టాలు ఇచ్చినారు, 28 పట్టాలు ఇచ్చినారు. దాంట్లో మేము అప్పుడు కట్టుకునే స్తోమత లేకుండా ఉంటే ఇప్పుడు జగనన్న కాలనీ వచ్చింది, ఏదో లోన్లు ఇస్తున్నాడు, కట్టుకుందామనే లోపల దాము అనే అతను వైఎస్ఆర్పి లీడరు దౌర్జన్యంగా నాయకులను అడ్డం పెట్టుకొని మమ్మల్ని అక్కడికి రాకుండా ఇబ్బంది పెట్టినాడు. మా ఊరు గ్రామస్తులు అడిగితే రాడ్లతో దాడి చేపించినాడు. దయచేసి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి దయచేసి నమస్కరించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. ఇస్తే ఎస్ఐ గారు కూడా ఏమి దాని గురించి పట్టించుకోలేదు. అసలు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ అసలు పట్టించుకోలేదు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.